సాధారణ ఎన్నికలు 2026లో భాగంగా ఆందోల్ జోగిపేట మున్సిపల్ పరిధిలోని 15వ వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా చిట్టిబాబు నామినేషన్ దాఖలు చేశారు. శుక్రవారం ఉదయం 11:30 సమయంలో 15వ వార్డు నుంచి భారీ ఊరేగింపుతో నామినేషన్ కార్యక్రమం జరిగింది. వార్డు ప్రజలు, నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొని బాణాసంచా కాలుస్తూ ఉత్సాహంగా ఊరేగింపుగా ముందుకు సాగారు. ఈ ఊరేగింపు అనంతరం చిట్టిబాబు తన నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారికి అందజేశారు. కార్యక్రమం మొత్తం ఉత్సాహభరిత వాతావరణంలో కొనసాగింది. ఈ సందర్భంగా చిట్టిబాబు మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయ డంకా మోగిస్తుందని చెప్పారు.
రైట్. అందరికీ నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఆందోల్ జోగిపేట మున్సిపల్ అభ్యర్థులుగా తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు, మా ప్రియతమ నేత, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, తెలంగాణకి వన్నె తెచ్చినటువంటి నాయకుడు, తెలంగాణలోనే అభివృద్ధిలో నంబర్ 1 మా ఆందోల్ నియోజకవర్గం, అద్భుతమైనటువంటి అభివృద్ధి పథంలో నడుస్తున్నటువంటి మా ఆందోల్ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతున్న మా ప్రియతమ నేత గౌరవ దామోదర రాజనరసింహ వారి ఆశీస్సులతో 20, 28, 29, 30 3 రోజుల నుంచి మా 20 వార్డులకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులందరూ కూడా నామినేషన్ వేయడం జరిగింది. పరిస్థితులు మా ఆందోళన నియోజకవర్గంలో ఎలా ఉన్నాయంటే 20 వార్డులకు గాను 20 వార్డులు ఖచ్చితంగా గెలిచే స్థితిలో మా అభ్యర్థులు ఉన్నారు. కాబట్టి ఎప్పుడూ లేనంతగా గత 2 సంవత్సరాల నుండి వేల కోట్ల రూపాయల అభివృద్ధి పనులు మా ఆందోళన నియోజకవర్గం జరుగుతాం. ముఖ్యంగా ఆందోళన జోగిపేటకు సంబంధించి మరి ఎక్కడికక్కడ వ్యాపార సముదాయం అంతా దుకాణదారులంతా మూసివేసే పరిస్థితిలో ఉన్నారు. దానికి అనుకూలంగా మరి వ్యాపారస్తులను కూడా ఆర్థిక వనరులుగా తీర్చిదిద్దేందుకు మరి వ్యాపార దామోదర నరసింహ గారు రోడ్డు వెడల్పు కోసం ఇప్పటికే పనులు జరుగుతూ ఉన్నాయి, మీరు చూస్తా ఉన్నారు. సంగుపేట నుండి అనాసాగర్ వరకు మరి అద్భుతమైనటువంటి రోడ్డు వెడల్పును తయారు చేస్తూ మరి అద్భుతమైన స్ట్రీట్ లైట్స్ తో మరి మధ్యలో అద్భుతమైనటువంటి మరి ఏదైతే తయారు చేస్తా ఉన్నాడో ఇప్పటికే రోడ్డు వెడల్పు పనులు నడుస్తా ఉన్నాయి. కాబట్టి జోగిపేటను సుందరంగా తీర్చిదిద్దాలన్నా, బొమ్మరిల్లుగా మార్చాలన్నా కేవలం కాంగ్రెస్ పార్టీతోటే, మా దామోదర నరసింహ గారితోటే అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వెంబడే ఉన్నారు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. కాబట్టి నేను చిట్ట చివరగా కూడా చెప్పి నేను ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నా, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినందుకు మీరందరూ కూడా సమిష్టిగా కృషి చేయండి. మీ ఓట్లన్నీ కూడా గంపగుత్తగా కాంగ్రెస్ పార్టీ వార్డు మెంబర్లకు 20కి 20 వార్డులకు మీరు వేయండి. అప్పుడు మనం 20 వార్డులు మున్సిపల్ ఏర్పాటు చేసుకుంటే మా మున్సిపల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోతా ఉన్నాం. అప్పుడు అభివృద్ధి అంటే ఏమిటో మా దామోదర రాజనరసింహ ఆశీస్సులతో, అలాగే నాకు ముఖ్యంగా ఈ రోజు మేము ముగ్గురం కూడా 17వ వార్డు చందర్ గారు, 14వ వార్డు నుంచి చంద్రకళ నాగరాజు గారు, మరి నేను 15వ వార్డు నుంచి ఆకుల సత్యనారాయణ చిట్టిబాబును, ప్రజలందరూ కూడా ప్రతి వార్డు ఉన్నటువంటి అన్నాదమ్ముళ్ళు, అక్కా చెల్లెళ్ళు, ప్రతి ఇంటింటి నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి అమ్మ అవ్వాలకందరికీ కూడా నేను వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈ రోజు నామినేషన్ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేము ముగ్గురం కూడా భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రానున్న రోజుల్లో 11 నాడు పోలింగ్ అవుతుంది. ప్రజలందరూ కూడా చూసి, క్యాండిడేట్ చూసి అభివృద్ధి చేసే నాయకుడికి ఓటేయాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మేము రానున్న రోజుల్లో 11 నాడు పోలింగ్ అవుతుంది, 11 నాడు రిజల్ట్ వస్తుంది. 14, 15 నాడు మా మున్సిపల్ జెండా మీద కాంగ్రెస్ జెండా ఎగరబోతున్నాం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారం.